వర్షం పడిన వెంటనే అయితే ఇవైతే వెంటనే కొండపోడులో వేసుకుంటారు ఎక్కువ అయితే. ఇదైతే అడవి కరివేపాకు అండి. ఈ మాంసంలో సాంబార్లో వేసుకొని తింటారంట. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తున్నాను. ఎత్తైన కొండల మీద జీవనం గడుపుతున్న మన tribal గ్రామాన్ని అయితే ఈరోజు మీకు చూపించబోతున్నాను. గ్రామం పేరు లొద్దానే. ఈ లొద్దానే గ్రామానికి వెళ్ళాలంటే అంత నడక ప్రయాణం అయితే తగులుతుంది. సాలూరు మండలం, పార్వతీపురం మన్యం జిల్లా. ఇప్పుడు ఆ గ్రామానికి వెళ్ళి గ్రామము ఎలాంటి ప్లేస్లో ఇల్లు కట్టుకున్నారో, అది ఎలా ఉంటుంది అనేది ఈ రోజు అయితే ఈ వీడియోలో అయితే కంప్లీట్గా అయితే మీకు చూపించబోతున్నాను. వీడియోని చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. నచ్చితే ఒక లైక్ ఇచ్చి, అలాగే మరైనా ఇలాంటి మా tribal గురించి కానీ మా తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన సౌలు ట్రైబల్ వ్లాగింగ్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ నొక్కడం మర్చిపోద్దు, ఓకేనా? మరి ఇప్పుడు వీడియోకి వెళ్దామా? ఫ్రెండ్స్ చూడండి ఒకసారి, మనమైతే ఆ కొండలు వాగులు మొత్తం దాటుకుంటూ వచ్చేసాము. అక్కడక్కడైతే ఆ కొండల మధ్య లోతులు అనమాట, చిన్న పల్లెటూరు గ్రామాలు కనబడతాయి. అండ్ మనం వెళ్ళాల్సింది ఇదిగో ఫ్రెండ్స్ చూసారా, మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇగో చూసారా, ఆ చిన్న చెట్టులా కనబడుతుంది, అది దాటుకుంటూ మనం అయితే ఇప్పుడు వెళ్ళిపోవాలండి. ప్రసాద్, ఇంక వెళ్దామా? ఓకే, చలో. ఇలాంటి దారిలో చాలా జాగ్రత్త నడవాలండి. చూసారా దారి ఇక్కడ ఎలా ఉంది? మరి అదేంటది? అరే భలే కట్టుకున్నారా ఫ్రెండ్స్. ఇది కూడా చూడండి, చాలా మంచిగా కట్టారు. ఇదిగో చూడండి, తడక అనమాట, చాలా మంచిగా అల్లుకున్నారు. అల్లి ఈ విధంగా అయితే ఇక్కడ లోన పశువులు మేకలు వెళ్ళకుండా ఓన్లీ మనుషులు వెళ్ళడానికి మాత్రం చిన్న దారి అయితే వదిలేరు. ఈ విధంగా చాలా బాగుంది ఫ్రెండ్స్.
ప్రసాద్, ఈ ఎండలో నడుస్తుంటే నీకు ఎట్లా అనిపిస్తుందిరా?
చాలా కష్టంగా ఉంది గురు. నిన్నే చెమటలు కారిపోయాయి, ఇప్పుడు మరి.
ఒకలా కాదు కదా ఫ్రెండ్స్, ఎండ అయితే మామూలు కాదు, బీభత్సంగా ఎండ. అయినా కూడా మేమైతే ఆ గ్రామాన్ని చూపించడానికి ఎండ అయినా కూడా తర్వాత ఎంత ఘాటు ఉన్నా కూడా ఈ ఘాటు ఎక్కుకుంటూ ఎండ దెబ్బ తింటూ కూడా మేమైతే వెళ్ళడం జరుగుతుంది. ఇది మొత్తం సోలేంట్రా బాబు. ఒరే, ఇంకెంత దూరం ఉందిరా? చాలా నడవాలి కదలే. ఫ్రెండ్స్, మేమైతే కంటిన్యూగా నడుచుకుంటూ వెళ్తున్నామండి. చెమటలైతే మామూలు కాదు, స్నానం చేసినట్టుగా ఉంది. ఒకలా కాదు. ఎరా బాబు, స్నానం చేసి వచ్చావేంటి? ఏంట్రా ఇంత అడవి ఉంది? ఇలాంటి దారులు మనం నడుచుకోవడానికి బాబు. ఫ్రెండ్స్, నడ్డానికి మాత్రం దూల తీరిపోతుందండి. మనం ఇదే దారి నడిచి వెళ్ళి మళ్ళీ రిటర్న్ కూడా ఇదే దారి నడుచుకుంటూ మనం ఇంటికైతే వెళ్ళాలి. ప్రసాద్, నడలేకపోతున్నాను రా, బాగా అలసిపోతున్నాను బాబాయ్. కళ్ళజోడు వేసుకుంటే కొంచెం చల్లగా ఉంది ఫ్రెండ్స్, అందుకనే ఆ కళ్ళజోడు వేసుకున్నాను. కొంచెం వేడి ఎక్కువ వచ్చేస్తుంది, అందుకనే ఇంక వెళ్ళాలండి. ఫ్రెండ్స్, అమ్మ వాళ్ళైతే ఈరోజు నందలో శనివారం సంత జరుగుద్ది కదా, సంతకి వెళ్ళి ఉండారంట. ఆహా.
బాగున్నారు, బాగున్నారు.
ఇక చూడండి. ఏ ఊరమ్మా? ఏ ఊరు మీది?
చిత్తమాడ.
చిత్తమాడ. ఆహా. ఏంటి సంతకెళ్ళారా? అమ్మ వాళ్ళైతే ఈరోజు సంతకెళ్ళి ఉండారంట. సంతకి వాళ్ళకి నిత్య అవసరాల సరుకులు కొనుక్కోవడానికి వెళ్ళారంట. నీ పేరేంటి?
సీతమ్మ.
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 సీతమ్మ పేరు బాగుందిలే.
ఫ్రెండ్స్, ఈ అమ్మ వాళ్ళందరూ కూడా ఈరోజైతే నందలో సంత జరుగుతుంది కాబట్టి
కొండలు వాగులు దిగివచ్చి వాళ్ళకి నిత్యావసరం కొనుక్కొని మళ్ళీ అదే దారి అయితే వీళ్ళు నడుచుకొని వెళ్తున్నారు అండి. అక్కడక్కడైతే రెస్ట్ తీసుకుంటూ కూడా నడుస్తున్నారు ఈ అమ్మ వాళ్ళైతే.
మీరు ఎంత కష్టపడి నడుస్తున్నారు కదా, మరి మీకు రోడ్డు సౌకర్యం ఎట్లా లేదా?
Mange takinji
ఆహా.
besi ratu hari nama bu en dato.
Friends, అమ్మ వాళ్ళు ఏమంటున్నారంటే మాకు రోడ్ ఎట్ లేదండి, మేము ఎక్కడికి వెళ్ళాలన్నా ఎవరికి బాగలేకపోయినా కూడా ఇదే దారి నడుచుకుంటూ మేమైతే తేవాల్సిందే వస్తుంది. గర్భిణులు కూడా డోలి కట్టి మోసుకొని వస్తాము అంటున్నారు అమ్మ వాళ్ళైతే. ఒకవేళ కష్ట దుక్కు వాత వస్కలే నీకు హజరు మీరు ఈ జియో ఇలా తాకి హజరే.
Rotu ila mange dingga hila mange pa rile eni anam ada lokor.
ఆహా. పర్లే. చాలా సంవత్సరం బట్టి రోడ్డు లేక చాలా ఇబ్బంది అయిపోతున్నారు ఈ అమ్మ వాళ్ళైతే.
Ada gatem si ada gatemi eni kita kawan nami.
అమ్మగారు ఏమంటున్నారంటే మేము సాలినా సాలకపోయినా కూడా మరి తప్పదు కదా, మా నడక ప్రయాణం అయితే ఇలాగే నడుస్తాము అంటున్నారు.
Mange ena mana rotu ila gat riti rihadi nam.
తెలుగులో చెప్పచ్చు కదా, తెలుగు వచ్చా?
Telugu ila ba mange Telugu ila ba tesa.
Telugu రాదు. కష్టమా దుఃఖమైనా కూడా ఇదే దారి అయితే మేము నడిచి వెళ్తాము అంటున్నారు అమ్మ వాళ్ళైతే. కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ వీళ్ళ ప్రయాణం అయితే మళ్ళీ కొనసాగుతుంది. ఫ్రెండ్స్, ఈ అమ్మ వాళ్ళతో పాటు మా ప్రయాణం కూడా కొనసాగుతుంది. ఘాట్ అయితే మామూలు కాదు. ఇలాంటి దారిలో ఫ్రెండ్స్ రాత్రిపూట కూడా కానివ్వండి నడవడానికి కూడా చాలా భయంకరమే. ఎందుకంటే ఎటు చూసినా కూడా దట్టమైన అడవే. చూసారు కదా, మళ్ళీ ఏ పాము కుడుతుందో తెలియదు, ఎటు నుంచి ఏదో వచ్చి దాడి చేస్తుందో కూడా తెలియదు. ఇక్కడైతే ఈ సోలు మొక్క అనేది మంచిగా కొంచెం హైట్గా ఎదిగింది. ఈ మధ్యన కొంచెం లైట్గా వర్షం పడితే మాత్రం ఇంకా మంచిగా ఎదుగుతుంది అనమాట.
ఫ్రెండ్స్, మనం వెళ్తున్న దారిలో అయితే అడవి మార్గంలో అయితే మనకు పశువులు కనబడ్డాయి. ఇక్కడైతే అనేవాళ్ళు అయితే మేపుతున్నారు అనమాట. ఈ యొక్క మేకలను కానివ్వండి పశువులను అంతా మేపుతున్నారు.
మంచిగా ఉన్నవి అలాగని పొడిసే మాకు మేకలు ఉన్నారు. ఫ్రెండ్స్ చూడండి, ఎటు చూసినా దట్టమైన అడవి, ఎత్తైన కొండలు.
ఒరే చూడు, ఎక్కడైనా అడవి కొండ మాడిపిల్లలు ఉన్నాయేమో. ఇక్కడైతే నడవడానికి చిన్న దారి చేసుకున్నారండి. సో ఇక్కడైతే బామ్మగారు ఉన్నారు. బామా, బాగాలేదా? చూడండి ఫ్రెండ్స్, ఈ గ్రామానికి వెళ్ళే మార్గం మధ్యలో దట్టమైన అడవుల మధ్యలో ఈ బామ్మని కలిశాను. 20 కిలోమీటర్లు కొండలు వాగులు దాటుకుంటూ వచ్చి పెన్షన్ కొరకు వచ్చారంట. పెన్షన్ అందుకొని ఉదయం అయితే ఏ మార్గంలో అయితే నడిచొచ్చారో అదే మార్గంలో మళ్ళీ ఆ బామ్మగారు అయితే నడవాల్సి వస్తుంది. బామ్మగారికి అక్కడ నుంచి కూడా బాగాలేదండి. బాగలేని కారణం వల్ల కూడా 20 కిలోమీటర్లు నడిచిందంటే చాలా గ్రేటే. దట్టమైన అడవుల మధ్యలో కూర్చొని ఉండిపోయింది ఈ బామ్మగారు అయితే. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు గ్రామానికి దగ్గరకు వచ్చామండి. సో ఫ్రెండ్స్, ఇదిగోండి గ్రామం అయితే ఇదే అనమాట. గ్రామానికి అయితే మొత్తానికి చేరుకున్నాము. అలాగే ఇటువైపు అయితే కొండపోలు ఎక్కువ కనబడుతుంటాయి. ఫ్రెండ్స్, మనకైతే ఇక్కడ రెండు దారులు కనిపించాయండి. ఇదైతే చింతమలకి వెళ్ళే దారి, ఇదైతే లొద్దా వెళ్ళే దారి అనమాట. ఇప్పుడు ఆ గ్రామానికి ఇప్పుడైతే మనం వెళ్తున్నాము. వామ్మో ఫ్రెండ్స్, చూసారా? ఎటు చూసినా కూడా ఎత్తైన కొండలు, మామూలుగా లేదు ఈ అడవిలో మాత్రము. ఇదిగో ఫ్రెండ్స్, గ్రామం అయితే ఇదే. మొత్తానికైతే గ్రామానికి అయితే రీచ్ అయిపోయాము.
జాగ్రత్త నడవాలి బాబు.
ఒరే చాలా జాగ్రత్త రే, జాగ్రత్త రా బాబు, జారిపోతే మరి అంతా సంగతి. ఇంకా ఫ్రెండ్స్ చూడండి, అమ్మ అయితే ఎంత ఎండ చేస్తుంది, ఇలాంటి ఎండలో కూడా అనమాట. వాళ్ళ పిల్లలు అయితే ఇక్కడ పక్కన పెట్టుకొని ఈ విధంగా అక్క అయితే పనిచేస్తుంది. ఎండ అయితే మామూలు కాదండి. ఇంబ ఏనా హిదరియా జొన్నయా? ఫ్రెండ్స్, ఇక్కడైతే అమ్మ వాళ్ళు ఏమంటున్నారంటే ఇక్కడ జొన్నలు వేసుకుంటాము అంటున్నారు. ఇదేనండి లొద్దానే గ్రామం అయితే. మొత్తం మట్టి గోడలు ఎక్కువగా అయితే కనిపిస్తున్నాయి. సో ఇక్కడైతే అమ్మ వాళ్ళు ఉన్నారు. ఒకసారి అమ్మ వాళ్ళతో మాట్లాడదాం, వాళ్ళకి తెలుగు వచ్చో రాదో కనుక్కుందాం. అమ్మ తూ నా కోణ ఎలా? ఫ్రెండ్స్, అమ్మ వాళ్ళకైతే తెలుగు రావట్లేదు. అమ్మ వాళ్ళకి తెలుగు వచ్చి ఉంటే ఇంకా బాగుండేది. ఫ్రెండ్స్ ఒకసారి చూడండి, ఇక్కడైతే ఆ ఊరైతే కొండ లోతులో ఉంది. పైన అయితే ఏ విధంగా ఉంది చూడండి ఒకసారి. చాలా భయంకరమైన ప్లేస్లా ఉంది. పొరపాట్లు అక్కడ రాళ్ళు జారుకుంటూ వచ్చాయంటే మొత్తం ఈ ఊరంతా మొత్తం నాశనం అయిపోద్దండి.
చూడండి, ఇవి మొత్తం అయితే మట్టి గోడలేనండి. పునాది కూడా మట్టితోనే పెట్టుకున్నారు. ఫ్రెండ్స్, ఈ ఇల్లునైతే మట్టి గోడలు ఎత్తుకొని 2016లో ఇల్లునైతే కట్టారనమాట. చూడండి ఒకసారి. అలాగే అయితే ఒకసారి చూడండి, ఇవైతే వెదురు తడకండి. ఈ విధంగా అల్లుకొని ఈ విధంగా ఇంటి లోపలైతే అడ్డుకున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడైతే ఎక్కువగా పసుపు ఎక్కువ పండిస్తారండి. ఇగో చూడండి, ఎటు చూసిన ఇక్కడ పసుపు అయితే మనకు కనబడుతుంటది. అలాగైతే అక్కడైతే చిన్న కలం కనిపిస్తుంది. ఆ కలంలో అనేక రకాల పంటలు అయితే తెచ్చుకుంటే అక్కడైతే గింజలు వేరు చేసుకుంటారు. చూడండి ఫ్రెండ్స్, గ్రామం అయితే చాలా చాలా బాగుంది. చూసారు కదా, మొత్తం అయితే పెంకుటిల్లేనండి. ఇది ఒక్కటే మాత్రం రేకులు ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్ ఇది. అలాగే కింద వైపు అయితే చూడండి, ఇక్కడైతే మట్టి కలరు, ఇక్కడైతే ఆకుపచ్చ కలరు. ఈ దువ్వర బందు తలుపునైతే చూడండి ఒకసారి, చాలా చాలా బాగుంది. మొత్తం మట్టి గోడలే ఫ్రెండ్స్ ఇవైతే. ఫ్రెండ్స్, ఒకటి మీకు చూపిస్తాను. ఇదైతే చూడండి, ఇది ఏమనుకుంటున్నారా? ఇదైతే అడవి కరివేపాకండి. ఇది అమ్మి పెట్టాత బాయి, ఇది జాడతాకి. ఫ్రెండ్స్, ఇదైతే అడవిలో దొరికింది అనమాట. అంటే అడవి కరివేపాకు అనమాట. తింటారు కూడా అదైతే. చూడండి, ఇదే అనమాట. ఇదా అనే వాయికి ఇదే ఏనికి హచ్చింజరే జాయితేనే కింద తింటుందరే. ఆహా. చికెన్ కానివ్వండి, మాంసం ఏవైనా దొరికితే అనమాట, ఈ మాంసంలో సాంబార్లో వేసుకొని తింటారట. కానీ ఇదేం డిఫరెంట్, నాకైతే చాలా ఆశ్చర్యంగా ఉంది. అంటే మేమైతే పచ్చిదైతే వాడుతాం అనమాట. పచ్చి ఆకులు తాళపేసేటప్పుడు అందులో వేస్తారు. కానీ అమ్మ వాళ్ళైతే ఎండిపోయినవి వేసుకుంటారట. స్మెల్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. సరే, ఇక్కడ పెట్టేద్దాం. ఫ్రెండ్స్, ఇవైతే చూడండి, ఇవైతే బొబ్బర్లు అండి. ఇవైతే కూరకి తయారు చేసుకోవడానికి ఉంచుకున్నారు. ఇవి ఊహాలు పాడా అవుదకియా?
Iya, edi babu, edi ejayuane.
ఆహా.
Edi ejayuane, uhinai, idi kangane.
అమ్మ వాళ్ళ భాషలో ఏమంటున్నారంటే, ఇదే కూడా మన కూరకు ఉపయోగిస్తుంది, తర్వాత ఇవే కూడా విత్తనాలకు ఉపయోగపడుతున్నాయని అంటున్నారు అమ్మ వాళ్ళైతే. చూడండి, వర్షం పడిన వెంటనే అయితే ఇవైతే వెంటనే కొండపోడులో వేసుకుంటారు ఎక్కువ అయితే మా వాళ్ళు.
ఫ్రెండ్స్, ఇక్కడైతే మొత్తానికైతే గ్రామం అయితే చాలా చాలా బాగుంది. ఇల్లులు అయితే 24 ఇల్లులు అయితే ఉన్నాయండి. వీళ్ళు ఎక్కువగా పంట పండించేది ఏంటంటే పసుపు పండిస్తారు, తర్వాత సోళ్ళు, తర్వాత సామాను అవి ఎక్కువగా అయితే పండిస్తారు అనమాట. పండించుకుని వీటితో మాత్రం వీళ్ళు ఒక జీవనోపాధిని అయితే కొనసాగుతారు అనమాట.
ఫ్రెండ్స్, ఇదైతే చివర, అంటే చివరగా అయితే ఇల్లుని అయితే కట్టారు. ఆ చివరగా కట్టుకున్న ఇల్లు కూడా ఎలా ఉందంటే ఒకసారి చూపిస్తాను చూడండి. మొత్తం మట్టి గోడేనండి, అది కూడా చూస్తారు కదా. ఇక్కడ ఒక ఇల్లు ఉండింది, ఈ ఇల్లు అయితే కూలిపోయినట్టుంది.
ఇది ఫ్రెండ్స్ ఈ గ్రామం అయితే ఎటు చూసినా కూడా ఎత్తైన కొండలు, దట్టమైన అడవి కనబడుతుంది. మనకైతే ప్రకృతిలో ఉన్నారు వీలైతే, కానీ రోడ్డు సౌకర్యం ఒకటే లేదు. వారికి దానికి కొంచెం చాలా ఇబ్బంది పడుతూ మరి ఇక్కడ ఎలా జీవనం కొనసాగుతున్నారు ఏంటనేది నాకైతే అసలు అర్థం కావట్లేదు. ఇలాంటి గ్రామాన్ని అయితే మొదటిసారి చూస్తున్నా. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఇలాంటి ప్రాంతాన్ని అయితే ఎక్కడ చూడలేదు కూడా. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటాను. వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మరిన్ని ఇలాంటి tribal గురించి, మా జీవన విధానం, మా tribal ఎక్స్పీరియన్స్ గురించి కానీ మీకు తెలియాలనుకుంటే ఇప్పుడే మన సౌలు tribal వ్లాగింగ్ అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ కూడా మర్చిపోదు. మరి రేపటితో సరికొత్త వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు సెలవు ఫ్రెండ్స్. Okay, bye bye.